మీకు మామిడికాయల్లో రసాలు ఇంకా అలాగే చాలా రకాలు ఉంటాయి కదా, అందులో ఏమేమి ఉంటాయో చూపిస్తాను. నేను మామిడి పళ్ళు తీసుకోవడానికి వేరే వాళ్ళ తోటలోకి అయితే వచ్చానమాట. ఇక్కడ కవర్ కట్టడం వల్ల ఉపయోగాలు ఏంటి అనేది తెలుసుకుందాం. అలాగే ఇక్కడ కొన్ని చెట్లకి కవర్లు అయితే కట్టున్నాయి పళ్ళకి. అవి ఎందుకు కడతారు, దానివల్ల ఉపయోగం ఏంటి అని తెలుసుకోవచ్చు. అలాగే ఏమేమి రకాలు ఉన్నాయని చూసేద్దాము. చాలా రకాలు ఉన్నాయి. ఇప్పుడైతే లోపలికి వెళ్ళి తోటలోకి వెళ్ళి అయితే చూసుకుందాం. మరి నా వెనకాలే ఉంది, వెనకాలైతే చూసుకొని వద్దాం. మరి
అయితే రసాలండి ఇవన్నీ మనకి చిన్న రసాలు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇవి చిన్న రసాలు అనమాట. చూసారా, చెట్టు కిందకి ఏలబడి కాసింది. కర్రలు కూడా పెట్టేశారు, ఎందుకంటే బోట్ కోసం అనమాట, కాయలు కింద పడిపోకుండా ఉండడం కోసం. చూడండి, చెట్ల నిండా గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. కాయలు అయితే మామూలుగా లేవు. ఇవైతే దసరి అనమాట. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇవి దసరి. చూడండి ఒకసారి ఎలా ఉన్నాయి. చెట్టు మీదే పండ్లు అయిపోయినాయి, కింద అయితే పడిపోతూ ఉన్నాయి మధ్య మధ్యలో మనకి.
కదా మనం ఇవి ఇంకా ముందుకెళ్దాము. ముందుకెళ్ళి ఏమేమి ఉన్నాయని చూద్దాం. మరి బంగినపల్లి కాయలు ఇదిదో వెరైటీగా ఉంది. ఈ కాయలు ఏంటో చూద్దాం. మరి ఇది నేను కలెక్టర్ కాయ అనుకుంటున్నాను, ఏదనేది క్లారిటీగా తెలియట్లేదు. కానీ కలెక్టర్ కాయలు మీకు చూసినట్లయితే ఇలాగే ఉంటాయి. మరి ఇవి వేరే కాయలు అనేది అర్థం అవట్లేదు నాకు కూడా. చూసండి, కానీ తప్పదు, మనకి పని అయ్యి బయటకు వచ్చేసరికి ఎలా అయినా 11 అయిపోతుందండి టైము. ఇంకా ఆ టైంకి ఇంకా ఎండ ఉంటుంది, ఎండాకాలం ఎండ లేకపోతే ఏముంటుంది చెప్పండి. ఇక్కడ కాయలు చూసుకుంటే చూడండి, చూడండి ఎంత బాగున్నాయో. బంగినపల్లి భలే ఉన్నాయి అసలు, సూపర్ ఉన్నాయి. అసలు నేను వచ్చింది రసాల కోసం వచ్చాను ఈ తోటలోకి. రసాలు ఇంకా అవ్వలేదు, కానీ తోట అంతా తిరిగి చూస్తా. చుట్టూ చెట్లే, మామిడికాయలే.
అక్కడ చూడండి నెమలైతే ఉంది. కార్ సౌండ్కి వెళ్ళిపోతుందేమో అని కార్లోంచే వీడియో చేస్తున్నాను జూమ్ చేసి. అది కొన్ని కనిపిస్తుందా మీకు? చాలా అంటే చాలా బాగుంది. తింటుంది అనమాట. మనం దిగి వెళ్ళేలోపు అది వెళ్ళిపోతుంది. బయట నుంచి తీద్దామంటే కూడా చూద్దాం, ఒకవేళ ట్రై చేద్దాం అది డైరెక్ట్ తీయడానికి కూడా.
చూసారు కదా, వెళ్ళిపోతుంది. కారు దిగేలోపు వెళ్ళిపోతుంది. పరుగే పరుగు అనమాట. అదిగోండి ఎంత మంచిగా కనిపిస్తుందో అసలు. వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది. వేరే తోటలోకి అయితే వచ్చాము, వాళ్ళదే. ఇవి అయితే బంగినపిల్లి అనమాట, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. ఇంకో తోటలోకి వచ్చామన్నమాట. ఇవైతే చాలా పెద్ద చెట్లు అండి, అవేమో చిన్నవి, ఇవి చాలా పెద్దవి. కాయలు కూడా బాగానే ఉన్నాయి. వీటికి ఎక్కువ కాయలు ఉంటాయి అనమాట, ఎందుకంటే రొబ్బలు అనేది ఎక్కువ ఉంటాయి కాబట్టి కాయలు అనేది ఎక్కువ ఉంటాయి. ఇవి వచ్చేసి బంగినపల్లి కాయలు అనమాట. చెట్టు చూడండి, చెట్టు మొదలు ఎంత లావుగా ఉందంటే దీని ఏరు చాలా ఎక్కువ ఉండొచ్చు. ఇక చూసారా, చెట్టు అయితే ఇలా పెద్దదిగా ఉంది. అన్నీ అలాగే ఉన్నాయి, పెద్ద పెద్దవి. కానీ చూద్దాం లోపలికి వెళ్ళి ఏమేమి రకాలు ఉన్నాయో తెలుసుకుందాం. మరి మేమైతే రసాల కోసం అయితే వచ్చాము. ఆ రసాలు ఇంకా అవ్వలేదు అని చెప్పారు. కింద చూడండి ఎన్ని కాయలు అయితే రాలిపోయి ఉన్నాయో. ఇక్కడ ఒక కాయ ఉంది, చూద్దాం. ఇది కాయ కూడా పగిలిపోయి కింద పడిపోయింది, పగిలి కింద పడింది అనమాట ఈ కాయలు. చూడండి అక్కడైతే పోగేశారు, రాలిపోయి నేను తీసి ఒక దగ్గర పోగు పెట్టేశారు. చుట్టూరు అవే కాయలు అయితే బయటికి ఇవి బయటికి ఎక్కువ కనిపిస్తాయి. చూడండి అక్కడ అంతా లోపల లోపలికి ఉన్నాయి కదా. అక్కడ ఒక కొంగ అయితే కిందన్న పురుగులు నేరుకొని తింటా ఉంది. ఇవి మనం దగ్గరికి వెళ్ళేలోపు ఎగిరిపోతాయండి. కాయలు చాలా వరకు పగిలి కింద పడిపోయిన కాయలే ఎక్కువ ఉన్నాయి ఈ చెట్ల కింద.
ఇది చూడండి, కాయ అంతా బాగుంది, మందురు వెనకాలంతా బాగుంది. కానీ ఇక్కడ చూసారా పగిలిపోయి కింద పడిపోయింది అనమాట. మరి ఏం ప్రాబ్లం అనేది తెలియదు మనకి. చాలా వరకు కాయలన్నీ అలాగే పగిలి కింద పడిపోయి ఉన్నాయి. పళ్ళు అయితే ఇంకా రావండి, టైం పడుతుంది. మార్కెట్లో వచ్చే కాయలు తయారైపోయిన తర్వాత మనకి బ్యాటరీ కానీ మొగ్గేసి కానీ అమ్ముతూ ఉంటారు. ఇదిగోండి అన్ని కాయలు ఇలాగే ఉన్నాయి, చూడడానికి బాగానే ఉన్నాయి కానీ పగిలి కింద పడుతున్నాయి. ఇగో చూసారు కదా, కింద అయితే ఇలా ఉన్నాయి మొత్తం బంగిన పిల్లి. ఇదిగోండి కాయలు ఇలా ఉన్నాయి చూడండి, ఎంత పెద్ద పెద్ద ఉన్నాయో కాయలు, చాలా బాగున్నాయి అసలు. చూడండి ఈ కాయలు ఎక్కువ మనకి మార్కెట్లో కనిపిస్తూ ఉన్నాయి ఈ మధ్యన. వీటి పేరు కూడా నాకు తెలీదు. రేట్ వచ్చేసి 120 రూపాయలు అయితే తీసుకుంటున్నారు కేజీ. కలర్ ఇలాగే ఉంటుంది, పండైనా కూడా ఈ పింక్ కలర్ అనేది ఉంటుంది. ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్లో ఉంటుంది అనమాట ఈ కాయ. దీని పేరు కానీ తెలిస్తే కామెంట్ చేయండి. ఇప్పుడు మార్కెట్లో చాలా ఎక్కువగా ఉంది ఈ పండు అయితే. స్వీట్ అంటారా, స్వీట్ పర్లేదు బాగానే ఉంది, అంత తక్కువగా ఏమీ లేదు. నేను తిన్నాను ఆల్రెడీ, మొన్న 1 కిలో తీసుకున్నాం అనమాట. డిఫరెంట్గా ఉంది కాయ, టేస్ట్ చేయాలని చెప్పి తీసుకున్నాము. పర్లేదండి, చాలా బాగుంది. ఈ వీడియో మీకు కంపల్సరీ నచ్చుతుందని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే మ్యాంగో లవర్స్ చాలామంది ఉంటారు. ఇలా చెట్టు మించి కొనుక్కోవాలంటే కూడా మనకి సిటీలో ఉండే వాళ్ళకైతే దొరకవన్నమాట. ఇక పల్లెటూరు సైడ్ వెళ్తే ఏమైనా దొరకవచ్చు మనకి, అంటే బయట కదండి. అలా కంటే ఇలా తోటల్లో కొనుక్కుంటే చాలా మంచిది. ఎందుకంటే ఇవి చెట్టు మీదే పండుతాయి కాబట్టి ఎటువంటి కెమికల్స్ లేకుండా పండిస్తారు కాబట్టి ఇలా తినడం చాలా మంచిది ఆరోగ్యానికి. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని ఆశిస్తూ ఇంకా ఇంతటితో ఈ వీడియో అయితే స్టాప్ చేస్తున్నానండి. ఎందుకంటే తోటంతా తిప్పి చూపించాలంటే 2-3 గంటలైనా సరిపోదు. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేసేయండి. నా వెనకాల చూసారు కదా, అన్ని చెట్ల కాడికి అయితే చూస్తున్నాము. ఇగోండి కాయలు ఎలా ఉన్నాయో చూడండి, ఎంత బాగున్నాయో అసలు. ఎండ అయితే మామూలుగా లేదు, తిరిగే అంత ఓపిక లేకపోయినా చిన్నప్పుడు బాగా తిరిగేదాన్ని. ఆటలు, స్కూల్కి కూడా చాలా దూరం నడిచెళ్ళేదన్నమాట. అందుకని చెప్పి ఎక్కువ నడవగలుగుతాను. కానీ ఎండలో నడవాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంది. కానీ కావాల్సిన దానికోసం ఎంత దూరం అయినా వెళ్ళాల్సిందే. ఇదిగో చూడండి కాయలు ఎలా ఉన్నాయో చూడండి, కలర్ భలే కలర్ వచ్చినాయి. ఇంకా ఈ కలర్ వచ్చిందంటే మనకి ఆటోమేటిక్గా కాయ అనేది తయారైపోయినట్టే. మనకి పండు ఇక్కడ పండు కలర్ అయితే వచ్చేసింది కదా చూడండి, అన్నీ అలాగే కలర్ వచ్చినాయి. వీటిని తెంపేసి మనకి మొగ్గేసేసి అమ్మేస్తారనమాట మార్కెట్లోని.
ఇదిగోండి ఇక్కడ కూడా చూసుకోండి, బంగినపల్లి కాయలు చాలా పెద్ద సైజ్ అండి. దగ్గర దగ్గరగా అర కేజీ పైన ఉంటాయి కాయలు. సైజ్ అనేది బాగుంది. అంటే చెట్టుకు బలం ఎక్కువగా ఉండడం వల్ల కూడా కాయల సైజ్ అయితే పెద్దగా వస్తుంది. మా తోటలో కాయలు చూసారు కదా, చిన్నగా ఉన్నాయన్నమాట, చాలా చిన్నగా ఉన్నాయి. అది పైన చూడండి ఒకసారి, చుట్టూ మామిడి చెట్లేనండి, మామిడికాయలే. కానీ పళ్ళు అనేది లేవన్నమాట. మీకు చూపించాను కదా ఇందాక, పగిలి కింద పడ్డం తప్పితే పళ్ళు అయినవి అయితే చాలా తక్కువ కనిపించినాయి. చూద్దాం ఇంకా ముందు. నాకు తెలిసి మొత్తం బంగినపిల్లే ఉన్నట్టున్నాయి. అవతల సైడు అన్ని రసాలు దసరి ఉన్నాయి కదా, ఇక్కడ అన్ని బంగినపిల్లలు ఉన్నట్టున్నాయి నాకు అనిపించింది నాకు. వీళ్ళు ఏం చేశారంటే దొంగలు రాకుండా, ఇది కొంచెం పల్లెటూరుకి దగ్గరగా ఉంది, దొంగలు రాకుండా ఏం చేశారంటే చుట్టూరు కరెంట్ అనేది పెట్టారు. కరెంట్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే అది చూడడం వల్ల భయపడతారనమాట. నైట్ టైం ఆన్ చేసి పెడతారంట, అందుకని చెప్పి దొంగలు కూడా రావడానికి భయపడుతూ ఉంటారు కదా. చూడండి అనిపిస్తుంది, కానీ ఇది పండు కాదు, పచ్చిది. ఉప్పు కారం వేసుకొని తింటే మామూలుగా ఉంటుంది, చాలా బాగుంటుంది ఉప్పు కారం వేసుకొని తింటే కనుక. ఇంకా చూడండి ఎన్ని కాయలు అసలు, నిజంగా చూస్తే కడుపు నిండిపోతుంది. తినాలి అనే ఆ ఫీలింగ్ కంటే చూడడానికే కడుపు నిండిపోతుంది అనమాట. ఇంత ఇంత కాయలు అంటే మరి కేజీకి తక్కువ ఉండవు ఇవి. అయితే కొన్ని చెట్లకి కవర్లు కట్టారు అని చెప్పారు. కవర్లు కట్టడం వల్ల లాభం ఏంటి అని నేను ఈరోజు చూశాను వీడియోలో. చూస్తే ఏముందంటే కవర్లు కట్టడం వల్ల మంచి కలర్ అయితే వస్తాయంట కాయలు. ఎండలో ఉండడం వల్ల నా ఫోన్ కూడా వేడి ఎక్కువైపోయి వీడియో అయితే రావట్లేదండి, ఆగిపోతుంది. ఇక్కడ కవర్స్ అయితే ఉన్నాయి, కవర్లు ఎందుకు కట్టారో చూద్దాం మరి మనం. చూపిస్తాను కవర్లు కట్టినవి. ఇదిగోండి, ఇవి కూడా కవర్లు కట్టినవి. కవర్లు మళ్ళీ మళ్ళీ యూస్ చేసుకోవచ్చు అంటండి కవర్లు అయిపోయిన తర్వాత. ఇగోండి ఇవన్నీ కవర్లు కట్టినవి. ఈ కాయ ఆల్రెడీ కవర్ తెగిపోవటం వల్ల చూడండి, కవర్ కట్టడం వల్ల మంచి కలర్ అయితే వస్తుంది కాయకి. ఇక్కడ ఉన్నాయి, మీకు అది కూడా చూపిస్తా కవర్ కట్టినవి. అవన్నీ అక్కడక్కడ కనిపిస్తున్నాయి కదా మీకు కవర్ కట్టినవి. కలర్ భలే వస్తుంది, కాయ పచ్చిగానే ఉంటుంది, కానీ కవర్ కట్టడం వల్ల కాయ మంచిగా ఉంటుంది అనమాట.
డిఫరెంట్
ఇక చూసారా, కవర్ కట్టడం వల్ల కాయ అనేది ఈ కలర్ అయితే వచ్చింది. ఇంకా కొన్ని రోజులు అయితే మనకి ముగ్గితే ఎలా ఉంటుంది కాయ అలా అయితే వచ్చేస్తుంది అనమాట. కవర్ ఉన్న కాయ. కవర్ లేని కాయ చూసుకుంటే ఇక చూడండి ఇలాగా పచ్చిగా ఉంది. కవర్ అందుకే కడతారేమో, కలర్ఫుల్గా కనిపిస్తుంది. ప్లస్ మార్కెట్లో రేటు కూడా మంచి రేట్ వెళ్తుంది అనమాట. అలా కాయ మంచిగా కనిపించడం వల్ల డ్యామేజ్ లేకుండా ఉంటుంది కదా మనకి. ఇవన్నీ కవర్ కట్టిన కాయలే. ఆల్రెడీ కింద హోలు అంటే లాస్ట్ టైం యూజ్ చేసిన కవర్సే యూజ్ చేసినట్టున్నారు. అంటే ఒకసారి కవర్ కడితే ఒక దాన్ని జాగ్రత్తగా నెక్స్ట్ ఇయర్ కూడా వాడుకోవడానికి అయితే వస్తుందన్నమాట. ఇదిగోండి, ఇదిగోండి చూసారు కదా, ఇదిగోండి కవర్ కట్టింది కాయ.
చూడండి ఎంత మంచి కలర్ వచ్చింది అసలు. చాలా పచ్చిగా ఉంది కానీ మంచి కలర్ అయితే వచ్చింది. కవర్ కట్టడం వల్ల కలర్ అనేది వస్తుంది అనమాట. రేటు కూడా మంచి రేట్ వస్తుందండి. కవర్ కట్టిన కాయలకి ఖర్చు ఎక్కువ అవుతుంది, అలాగే రేటు కూడా ఎక్కువ వస్తుంది. ఆల్రెడీ కొన్ని కోసినట్టున్నారు, కవర్లు కొన్ని తీసేసి ఉన్నాయి కొన్ని కాయలకి. అలాగే ఫామ్ హౌస్ కూడా ఉంది. మీకు పైన హుడ్తో ఒక రూమ్ అయితే ఉంది, అది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. రండి నాతో పాటు మీరు కూడా. పైకైతే వెళ్తున్నాను అనమాట. స్టెప్స్ ఇలా ఉన్నాయి, చుట్టూరు మొక్కలు, చాలా అందంగా ఉందండి నిజంగా. ఇలాంటి ప్లేస్లలో ఉండాలంటే ఒక రకంగా అదృష్టం ఉండాలి. ఫామ్ హౌస్లో కానీ తోటలో కానీ వ్యవసాయం చేసుకుంటూ బతకాలంటే. ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇదిగోండి నా వెనకాల ఉంది చూసారా, హుడ్డుతోని చాలా బాగా డిజైన్ చేశారండి. అది లోపల కూడా చూపిస్తాను. మొత్తం చెక్క అనమాట. అయితే ప్రస్తుతానికి ఇప్పుడు వాడట్లేదు ఇది, చూద్దాం మరి. చూసారా డిజైన్ ఎలా చేశారు, ముందు చూడండి అసలు ఎంత బాగుందో. ఇక్కడ డోర్ అయితే ఉందన్నమాట. ఈ డోర్ ఓపెన్ చేసి చూద్దాము. చూడండి చెక్కలు దగ్గర దగ్గరగా జాయిన్ చేసి తలుపుగా అయితే సెట్ చేశారు. ఇది మొత్తం సేమ్ మొత్తం పైనుంచి పైన కూడా ఒకసారి చూసుకోవచ్చు. పైన అంతా ఇలా ఉందండి వుడ్ వర్క్ పైన, అంటే చెక్కలతోని వేసిన ఇల్లు అనమాట. ఒక రూము చాలా బాగా డిజైన్ చేశారనమాట. ఇక్కడ చైర్స్ వేశారు కూర్చోవడానికి. ఇక్కడ కూర్చొని సాయంత్రం టైంలో బయట అంతా చూస్తూ టీ తాగుతుంటే చాలా బాగుంటుంది అసలు. చూపిస్తాను ఇదంతా మీకు ఒకసారి. ఇలా ఎంట్రీ ఉందండి లోపలికి. అటు సైడ్ ఇటు సైడ్ కిటికీ ఉంది. ఓన్లీ ఒక్క రూమే ఉంది. కాకపోతే ఇక్కడ ఎండుమిరపకాయలు అయితే వేసుకున్నారనమాట. కింద కూడా ఆల్రెడీ స్లాబ్ ఉన్నా కూడా కింద కూడా హుడ్తోనే చేశారు. అంటే చెక్కలతోనే మనకి కింద ర్యాంప్ అనేది వేశారనమాట. ఇదిగోండి ఇక్కడ ఒక కిటికీ ఉంది. అలాగే ఇక్కడ ఒక వాటర్ ట్యాంకర్ కూడా ఉంది. కింద రూమ్ ఉంది కదా, అందులో ఒక వాటర్ వెళ్ళడం కోసం. చూడండి ఎలా ఉందో, చుట్టూరు ఒకసారి చూసేసేయండి ఎలా ఉందో. ఇది ఇంకొక డోర్ ఇటు సైడ్. మనం ఇటు సైడ్ డోర్ నుంచి అయితే వచ్చాము. ఇటు ఇంకొక డోర్ ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. పైన చూడండి, పైన ఇలా చెక్కతోని సెట్ చేశారు. అంటే మనము ఇప్పుడు తాటాకిల్లు కట్టుకుంటే ఎలా అయితే టూ సైడ్స్ వేస్తామో అలాగే ఇక్కడ కూడా సేమ్ అయితే సెట్ చేసుకున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఇది యూజ్ చేయట్లేదు కాబట్టి ఇలా అయితే ఉంది. అలాగే కరెంట్ ఫెసిలిటీ కూడా ఉండింది. ఇక్కడ మనకి ఫ్యాన్కి సంబంధించి కానీ అన్నిటికీ స్విచ్ బోర్డ్స్ కానీ ఆల్వేస్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ ట్యూబ్ లైట్ కూడా ఉంది, యూజ్ చేయట్లేదు కాబట్టి ఇలా అయిపోయింది రూము.
ఇక్కడ చూసుకుంటే ఇది వాష్రూమ్ ఉండొచ్చు. ఇక్కడ వాష్రూమ్ చెక్కతోని తయారు చేసుకున్న వాష్రూమ్ అనమాట. వాష్ ఏరియా చూడండి ఎలా చేశారో. అంటే ఇది యూజ్ చేయట్లేదు కాబట్టి ఇలా అయిపోయింది. చాలా బాగా కట్టుకున్నారండి. పొలంలో అయినా సరే డిజైన్ చేసుకోవడం చాలా బాగా చేసుకున్నారు. ఇక్కడ బయట కూర్చోవచ్చు సాయంత్రం టైంలో, చాలా బాగుంటుంది. ఇక ఒకసారి చూడండి వెనకాల అయితే ఎలా ఉండిందో. ఇలా అయితే ఉందన్నమాట. పైన పెంకులు వేసుకున్నారు. పైన టాప్ వచ్చేసి పెంకులతోనే ఉండింది. పెంకులు ఉన్నాయి కదా, కింద మాత్రం హుడ్, కిందకి హుడ్ వేడి ఎక్కువ రాకుండా అలా హుడ్తో అయితే ప్లాన్ చేశారు. చుట్టూరు అయితే వేరే లెవెల్ అండి, అసలు చెప్పుకోవసరం లేదు. పక్కకే రోడ్ ఉంది, రోడ్ పక్కకే ఫామ్ హౌస్ అయితే ఉంది. ఇగో చూడండి, అటు సైడ్ అయితే వెంచర్ ఏదో ఉన్నట్టుంది. ఆ వెంచర్ ఉంది, మామిడి తోట రెండు కలిసి ఉన్నాయి. చూసారు ఎంత అందమైన ప్రదేశమో. చుట్టూ ఒకసారి మీకు చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంది. నాకైతే ఇలాంటి ప్లేసులో ఉండడం చాలా ఇష్టం. నాకు వ్యవసాయం అయినా ఇలా ఫామ్ హౌస్లో అంటే సొంతంగా మనం వ్యవసాయం చేసుకుంటూ ఉండడం అనేది నాకు చాలా ఇష్టం అనమాట చిన్నప్పటి నుంచి. ఇలా అయితే ఉండింది. ఇలాంటి లైఫ్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. ఈ చెట్టు అయితే మీకు తెలిసే ఉంటుంది నా వెనకాల. ఈ చెట్లు ఎక్కువ స్కూల్ దగ్గరలో, గవర్నమెంట్ స్కూల్ దగ్గరలో ఎక్కువగా గమనించి ఉండొచ్చు. నేను చదువుకునేటప్పుడు మా స్కూల్ దగ్గరలో అయితే ఈ చెట్లు అయితే ఉండేవి. అలాగే కొబ్బరి చెట్లు కూడా ఉన్నాయి, పనసకాయ చెట్టు కూడా ఉంది. పనసకాయ అయితే కోసుకోవాలి వాళ్ళని అడిగి. ఇంకా కిందకైతే వెళ్దామండి. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ముందు ముందు ఏమున్నాయనేది కూడా ఇప్పుడు నేను మీకు చూపిస్తాను.